అందరికీ నమస్కారం. మీ Brahmi Master ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ForestSectionOfficer పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇక పోస్టుల వివరాల్లోకి వెళ్తే, పోస్ట్ పేరు ForestSectionOfficer, మొత్తం ఖాళీలు 100 పోస్టులు, 30 క్యారీ ఫార్వర్డ్ మరియు 70 తాజా పోస్టులు. పే స్కేల్ విషయానికి వచ్చినట్లయితే నెలకు 32,670 స్టార్టింగ్ స్కేల్, 1,01,970 రూపాయలు ఎండింగ్ స్కేల్గా ఉంది. ఇది బేసిక్ స్కేల్ అన్నమాట. వయోపరిమితి 1 జూలై 2025 నాటికి 18 నుండి 30 సంవత్సరాల మధ్యలో ఉండాలి. రిజర్వేషన్ల వారీగా సడలింపు అనేది ఉంటుంది. దరఖాస్తు ప్రారంభం జూలై 28, 2025 నుండి. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఆగస్టు 17, 2025. ఇక అర్హతల విషయానికి వచ్చినట్లయితే విద్యార్హత botany, forestry, horticulture, zoology, physics, chemistry, mathematics, statistics, geology, agriculture వంటి సంబంధిత విభాగాల్లో డిగ్రీ కానీ కెమికల్, మెకానికల్, సివిల్ ఇంజనీరింగ్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. శారీరక ప్రమాణాలు చూసినట్లయితే పురుషులు కనీస ఎత్తు 163 సెంటీమీటర్లు, ఛాతీ 84 సెంటీమీటర్లు, శ్వాస తీసుకున్నప్పుడు 5 సెంటీమీటర్ల విస్తీర్ణం కలిగి ఉండాలి. 25 కిలోమీటర్ల నడకను 4 గంటల్లో పూర్తి చేయగలిగి ఉండాలి. మహిళల విషయానికి వచ్చినట్లయితే కనీస ఎత్తు 150 సెంటీమీటర్లు, ఛాతీ 79, 5 సెంటీమీటర్ల విస్తరణ కలిగి ఉండాలి. 16 కిలోమీటర్ల నడకను 4 గంటల్లో పూర్తి చేయగలిగి ఉండాలి. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్ అభ్యర్థులకు ఎత్తులో మినహాయింపు ఉంటుంది. ఇక ఎంపిక ప్రక్రియ చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్ అన్నది OMR విధానంలో సెప్టెంబర్ 7వ తారీఖు 2025 సంవత్సరంలో నిర్వహిస్తారు. మెయిన్స్ పరీక్షకు తేదీలను స్క్రీనింగ్ తర్వాత ప్రకటిస్తారు. ఫిజికల్ టెస్ట్లో వాకింగ్ మరియు మెడికల్ పరీక్షలు కూడా ఉంటాయి. సిపిటి ఉంటుంది, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్, దీంట్లో కంప్యూటర్ నైపుణ్యాలను పరీక్షిస్తారు. అదేవిధంగా ఎన్సిసి సర్టిఫికెట్ ఉన్నట్లయితే అభ్యర్థులకు బోనస్ మార్కులు ఉంటాయి. ఇక దరఖాస్తు చేయడం మరియు ముఖ్య సూచనలు చూద్దాం. దరఖాస్తు విధానం అన్నది ఆన్లైన్లో ఉంటుంది. దరఖాస్తు ఫీజు, అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు 250 రూపాయలు, పరీక్ష ఫీజు 80 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్కు పరీక్ష ఫీజులో మినహాయింపు ఉంటుంది. పరీక్ష కేంద్రాలు దరఖాస్తు చేసేటప్పుడు 3 పరీక్ష కేంద్రాలు మనం ఎంపిక చేసుకోవచ్చు. ముఖ్య గమనికలు: అసంపూర్ణంగా లేదా తప్పుగా నింపిన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. అన్ని అప్డేట్ల కోసం APPSC అఫీషియల్ వెబ్సైట్ను సందర్శించండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా జూలై 28, 2025 నుండి అప్లికేషన్లను ఫిల్ చేసి అందరూ జాబ్కు ప్రిపేర్ అవుతారని ఆశిస్తూ, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఆల్ the best. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.